ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. ప్రియమైన దేవుని ప్రజలారా, కొద్దిసేపు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకున్నారండి. గత కొంతకాలముగా అనేక వర్తమానములు వినుచున్నారు. మీ ఆత్మీయ జీవితములకు క్షేమాభివృద్ధిని కలుగజేస్తున్నాయని నమ్మి నేను దేవుని స్తుతిస్తున్నాను. వాక్యమును ప్రేమిద్దాం, వాక్యమైన దేవుణ్ణి ప్రేమిద్దాం, ఆయన మాటలను విందాం, ఆయన మాటల ప్రకారం జీవిద్దాం. హనోకు ఎలాగా దేవునితో నడిచాడో, నోవాహు ఎలాగా దేవునితో నడిచాడో, అలాగే మనం కూడా దేవునితో నడిచే అనుభవాన్ని కలిగి ఉందాం. యోహాను సువార్త ఏడవ పదిహేడవ అధ్యాయము మూడవ వచనం చదువుతున్నాను, గమనించండి. అద్వితీయ సత్యదేవుడైన నిన్ను నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. నిత్య జీవము అనే మాటకు అర్థమేమిటి అసలు? దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? నిత్య జీవము అంటే శాశ్వతుడైన దేవునితో శాశ్వతముగా జీవించటమే కదా నిత్య జీవం అంటే. మరణము లేదు, ఇక మన జీవితమునకు ముగింపు లేదు. ఆ దేవాది దేవునితో పాటు నిత్యము శాశ్వతముగా జీవించిన విధానమే నిత్య జీవము. అది దేవుడు ఎలాగా మానవులకు సమకూర్చారు, అది దేవుడు మానవులకు ఎలా ఇచ్చారు అంటే, అద్వితీయ సత్యదేవుడు ఆయనను, ఆ దేవుడు పంపిన ఆయన కుమారుడైన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ఆ మాటకొస్తే ఎరగటమేమిటి? ఆ మాటకొస్తే ఆయనను నమ్మమే నమ్మటమేమిటి? ఈరోజు చాలామంది ఎరుగుతున్నారు, నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు. అది కేవలము వారి యొక్క అవసరముల మేరకే, వారి కోరికల మేరకే ఆ నమ్మటం ఉంటుంది. ఆ నమ్మిన విధానాన్ని దేవుడు చూడాలి, ఆ ఎరిగిన విధానాన్ని దేవుడు చూడాలి. అలాగే ఎరుగుచున్నామా? ఆయనను ఎరగవలసిన రీతిలో ఎర ఎరగగలుగుతున్నామా? అప్పుడు మాత్రమే మనము నిత్య జీవమునకు అర్హులము, యోగ్యులమవుతాం. మనందరికీ తెలిసిన వాక్యమే యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో ఏమంటుంది వాక్యము? దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు. ఇక్కడ మనం పదిహేడవ అధ్యాయంలో ఏం చదివాం? అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్ను, తండ్రి అద్వితీయుడు అంటే మరొక తండ్రి లేడు. ఇక్కడ కుమారుడు కూడా అద్వితీయుడే, మరొక కుమారుడు లేడు. కాబట్టి ఇద్దరు అద్వితీయులే. అలా అలాగా పుట్టిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచే ప్రతివాడు, నమ్మిక ఉంచే ప్రతివాడు, ఏమంటుంది వాక్యము? నశింపక నిత్య జీవము పొందినట్లు దేవుడు ఆ కుమారుని అనుగ్రహించాడు. ఈరోజు అలా అద్వితీయ కుమారుడిగా పుట్టిన యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచితే, నమ్మిక ఉంచితే, ఆయనను ఎరగవలసిన రీతిగా ఎరిగితే అటువంటి వారికి నిత్య జీవమును ఆయన అనుగ్రహించినట్లుగా మనం ఈ వచనంలో చూస్తున్నాం. కాబట్టి దేవునిని విశ్వసించాలి, ఎరగాలి. ఆయన పంపిన కుమారుని కూడా విశ్వసించాలి, ఎరగాలి. ఈ రెండింటిని మనము నెరవేర్చగలిగితే, వీరిని మనము అలాగా ఎరగగలిగితే నిత్య జీవమును కలిగిన వారం అవుతాం. అంటే ఒక రకంగా చెప్పాలంటే శాశ్వతముగా ఆయనతో జీవించడానికి మనము అర్హులమవుతాము, యోగ్యులము అవుతాము. అదే మూడవ అధ్యాయం యోహాను సువార్త చివరి వచనం చదువుతున్నాం చూడండి, ముప్పై ఆరు వచనం. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, నమ్మిక ఉంచువాడే నిత్య జీవము గలవాడు. ఇప్పుడు కుమారుడికి విధేయుడు కానివాడు జీవము చూడడు. ఇప్పుడు ఎవరైతే విధేయత చూపరో, ఇప్పుడు ఎవరైతే ఎరగరో, ఇప్పుడు ఎవరైతే విశ్వసింపరో వారు ఆ కుమారుడికి విధేయులు కాని వారు జీవమును చూడరు, నిత్య జీవమును చూడరు, నిత్య జీవమును వారు పొందుకోలేరు, అది అసాధ్యం. కాబట్టి ఆ కుమారుడికి విధేయత చూపి ఎరిగితే, ఆ కుమారుడికి విధేయత చూపి నమ్మితే, విశ్వసిస్తే మనము జీవమును చూస్తాం. ఇక్కడ అంటుంది వాక్యం, కానీ దేవుని ఉగ్రత వారి మీద నిలిచి ఉండును. జీవమును చూడలేరు, అదే సమయంలో దేవుని యొక్క ఉగ్రత వారి మీద నిలుస్తుంది. ఈరోజు మనము ఆయనను అలా ఎరుగుచున్నామా? ఈరోజు అలాగా ఆయనను ఎరిగితే మనము జీవమును చూస్తాం, ఉగ్రత నుంచి తప్పించుకుంటాం. ఒకరోజు తీర్పు రోజు ఉంది, తీర్పు దినం ఉంది. ఈ లోకమును మానవాళి విడిచిన తర్వాత, ఈ శారీరకమైన జీవితమును మనము విడిచిపెట్టిన తర్వాత, ఈ భౌతికమైన జీవితం విడిచిపెట్టిన తర్వాత శాశ్వతమైనటువంటి ఒక జీవితం ఉంది కదా. ఆ జీవితమును కావాలని కోరుకున్నవాడు కుమారుడికి విధేయత చూపించి నిత్య జీవమును సంపాదించుకుంటాడు. లేకపోతే ఆ వ్యక్తి మీద దేవుని యొక్క ఉగ్రత నిలిచి ఉంటుంది అని వాక్యం సెలవిస్తుంది. నమ్మగలుగుతున్నామా? ఆ మాటలను చదువుతున్నాం, నమ్మగలుగుతున్నామా? ఆ మాటలను వినుచున్నాం, నమ్మగలుగుతున్నామా? ప్రియమైన వారారా, అదే యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం కూడా చదువుతున్నాను చూడండి. యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు. ఇక్కడ మరలా అదే మాట మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు వారు. నా మాట విని, నేను చెప్పే బోధ విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచేవాడు. తన్ను ఎవరు పంపించారు? తండ్రి అయిన దేవుడు పంపించారు. అలాగా పంపిన వాని యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవము గలవాడు. మంచిది. ఇప్పుడు వాని గురించి ఇక్కడ రాయబడిన మాట, వాడు తీర్పులోనికి రాక ఒక భయంకరమైన తీర్పు ఉంది, ఒక భయంకరమైన తర్వాత ప్రపంచం లోకం ఒకటి ఉంది. ఆ తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. మరణములో నుంచి, నరకములో నుంచి పరలోకములోనికి, మరణములో నుంచి జీవములోనికి ఆ వ్యక్తి దాటి ఉంటాడు. ఎరగాలి. ఎలా ఎరగాలి? ఆ కుమారుని యందు విశ్వాసం ఉంచాలి, ఆ పంపబడిన ఆ దేవుని యందు విశ్వాసం ఉంచాలి. వారిద్దరిని మనము నమ్మాలి, వారిని ఆశ్రయించాలి, వారి యందు విశ్వాసం ఉంచి రక్షింపబడాలి, నమ్మి బాప్తిస్మము పొంది రక్షింపబడాలి. అప్పుడు మనము నిత్య జీవమునకు అర్హులమవుతాం. ఈరోజు కొంతమంది ఎరుగుతున్నారు, కానీ ఆ ఎరిగిన విధానము వారిని నిత్య జీవములోనికి నడిపించేటందుకు దోహదపడట్లేదు. కేవలం ఈ లోకంలో కొన్ని అవసరాలు తీర్చుకునేటందుకు వారిని వారు దేవుని ఎరుగుతున్నారు. అది మరణంలో నుంచి జీవంలోనికి దాటించేటందుకు అది ఉపయోగపడలేదు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం ఇచ్చినటువంటి ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు దేవుని ఎరిగావా? ఒకవేళ ఎరిగితే నిత్య జీవమును నువ్వు సంపాదించుకునేటందుకు అది నీకు ఉపయోగపడుతుందా? వాక్యం యొక్క వెలుగులో పరిశోధన చేసుకున్నావు. ఆ నమ్మిక బలీయమైనది ఉండాలి. ఆ నమ్మిక నిన్ను పాపం నుండి రక్షించగలిగినదిగా ఉండాలి. ఆ నమ్మిక ఆయన మార్గములలో, ఆయన అడుగుజాడలలో నువ్వు నడిచి లోకంలో జీవించడానికి సహాయపడాలి. కాబట్టి నిత్య జీవమును గురించిన మర్మము చాలా గొప్పది. అది అనేకులు అర్థం చేసుకోలేకపోతున్నారు, దాన్ని గ్రహించలేకపోతున్నారు. ఆ కుమారుని యందు విశ్వాసం ఉంచకపోతే, ఆ కుమారునికి విధేయత చూపకపోతే దేవుని ఉగ్రత వారి మీద ఉంటుందట. తప్పించుకుందామా? ఆ రోజు ధనవంతుడు దేవుని యొక్క ఉగ్రతకు గురయ్యాడు. నరకములో తండ్రివైన అబ్రహామా అని కేక వేస్తున్నాడు. ఆ రోజు ఆ పరిస్థితిని మనం ఎదుర్కోకముందే, ఆ పరిస్థితులను మనం దిగజారిపోకముందే నిత్య జీవమును ఎలా కలిగి ఉండాలో దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. దేవుడిని నమ్మాలి, ఆయన పంపిన కుమారుడిని నమ్మాలి, వారి యందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం తీసుకుని రక్షించబడాలి. వారి యొక్క అడుగుజాడల్లో మనము ఈ లోకంలో నడవాలి. సో దేవుడే అట్టి నిత్య జీవమును నీకు నాకు అనుగ్రహించి ఈ లోకంలో మరణం నుంచి మనం తప్పించాలి, ఆయన ఉగ్రత నుంచి కూడా తప్పించాలి. ఆ భాగ్యము మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.